Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ News.
చూసా చూసా.
ఈయనని ఏదంటే అదే అది.
చంద్ర.
ఏం సంగతి చెల్లె? ఎంత ఎంత ఇస్తారు కూలి? ఎన్ని గంటల నుంచి ఎన్నింటి దాకా? ఎన్ని ఎకరాలు ఉంది?
సొంతం ఏం లేదండి, కౌలుకే చేస్తాం.
మొత్తం కౌలే.
ఆమె రైతు.
ఎవరు మేస్త్రా?
రైతు.
నల్లి పురుగు వచ్చిందా? పోయిన ఏడు నష్టం
లాస్ అవుతుందండి మూడు సంవత్సరాల నుంచి.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం నష్టం?
ఎకరాలు అయితే ఐదు లక్షలు పోయింది. తీరా మూమెంట్కి వచ్చి
ఏంటి మా అక్క నిజమే చెప్తున్నా?
నిజమే సార్, మేమే కూలోళ్ళం.
ఇరవై లక్షలు లాస్ పోయింది. గ్రాండెడ్ చేస్తుంది చిన్న అబ్బాయి.
రెండు గ్రానైట్ నుంచి డబ్బులు వస్తాయి వ్యవసాయం. మనకు సంవత్సరం మొత్తంలో ఇప్పటి నుంచి మొదలెడితే మిర్చికి కానీ
మందు కొట్టినా వచ్చేది తావటం లేదు. ఈ కొట్టిందే మందు ఈ బోధలు.
సరే మీరు
మరి కౌలు రైతులకి ఏమన్నా ఇప్పించగలరు అంటే ఇక పట్టాదారులకే చెందుతుంది.
ఎట్లా చేద్దాం చెప్పు.
మాలాంటి వాళ్ళం అడుగునే ఉంటున్నాం. రైతులు రైతులు తిరిగినే ఉంటారు, ఇక కూలి వాళ్ళం కూలి వాళ్ళ రకంగానే ఉంటారు.
చేస్తున్నాం వ్యవసాయం కౌలు.
ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాం, ఏరుబడ్డ కాడి నుంచి చేస్తున్నాం.
కౌలు. ఈ ముప్పై ఏళ్లలో ఓవరాల్గా ఏంటంటే లాభం ఉందా నష్టం ఉందా?
మరీ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ వచ్చింది లాస్.
అంతకుముందు పర్వాలేదు.
ముందు పర్వాలేదు. అప్పుడు కూళ్ళు ఇంత రేట్ లేవు, పంట కూడా దిగుబడి ఉంది. ఈ కరోనా వాళ్ళు సుఖపడేది ఏం లేదు, వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు, మాకు లేదు.
వాళ్ళు సుఖపడేది ఏం లేదు,
మాకు వస్తే మేము ఇంకో రూపాయి అదనంగా ఇవ్వగలుగుతాం, లేదా మనకే లేదా.
మీ పరిస్థితే బాగా,
మాదే బాగాలేదు. ఇంకా
చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు, డైరెక్ట్ ఓపెన్ చెప్పండి సార్.
అయినా కరువు పని చేపిస్తున్నా, డబ్బులు ఇస్తారు. చదివింది అమ్మాయి, అమ్మాయికి కూడా జాబ్ లేదు.
అది ఏదైనా చెప్పండి ప్రతి ఒక్కటి.
అన్ని ఎగ్జామ్స్ పెడుతున్నాం కదా, రాస్తుందా?
రాస్తూనే ఉందండి. గ్రూప్ టూ గ్రూప్ వన్ కూడా
రాస్తుందా? ఏం దేంట్లో దాంట్లో పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి వస్తుంది.
డిగ్రీ పాస్ అయ్యింది చిన్న అబ్బాయి కూడా, పడితే ఒక నాటుకో వస్తుందిలే అని చెప్తారు.
కష్టపడాలి, కష్టపడకుండా కాదు కాదులే.
ఏమండి, అదొకటండి, వెంకటాపురం గంజా బాగా
అమ్మా అమ్మా
కుక్కలు
చాలా ఉందండి గంజా ఇక్కడ.
ఏం చెప్తావు?
ఫార్టీ పర్సెంట్
ఒక రైతు
మా బాబు కూడా ఇట్లా
వ్యవస్థ బాగలేదు నేను చెప్తాను కదా.
రైతులు బాగాలేదు.
Very bad, very bad. ఏం చేస్తారో నాకు తెలియదు.
ఏం చేయలేము.
చాలాసార్లు చేస్తున్న దాన్ని చంపటం కాదు, ఏదైనా ముందు ఆపరేషన్ లాంటి ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేద్దాం. చంపకూడదు, చంపితే అదొక కేసు.
ఇదొకటి కూడా కావాలి, ఇదొకటి కూడా కావాలి సార్. అది ఇక్కడ ఓవరైతుంది గంజాయి కూడా.